సభా సరస్వతికి నమస్కారం. ఇప్పుడు నేను చదవబోయే కవిత పేరు భాష విచ్చుకుంటుంది. ఈ కవిత నేను 30/12/2004లో రాశాను. ఈ కవిత నా సముద్రఘోష అనే కవితా సంపుటిలో ప్రచురించాను. భాష విచ్చుకుంటుంది, అక్షరాల విత్తనాలు దూది పుంజల్లా ఎగిరిపోతాయి, గడ్డి మీద పడి మొలకెత్తి మహావృక్షాలవుతాయి. ఆ సాహిత్యపు టడవుల్లో తపస్సు చేసుకోవడానికి మహాకవులు ఉద్భవిస్తారు. భాష పరిడివిల్లి పరవశించిపోతుంది. నిర్భయంగా అడవులు దాటి నగరాలకు విస్తరిస్తుంది. భాష భాషతో సంభాషించుకుంటుంది. అక్షరాలను, ఊహల్ని, వ్యుత్పత్తి ప్రత్యుత్పత్తులను మార్చుకుంటుంది. భాష భాషతో విభేదిస్తుంది. అక్షరాలనే అంకుశాలతో గుండెళ్ళు చీల్చుకుంటాయి. మనసు విప్పి మాట్లాడుకోవడానికి ఒక్క తాళపత్రమైనా దొరకదు. గుండె లవిసేలా ఏడుస్తున్న కవులకు ఏ వెలుతురూ కనపడదు. భాష భాషతో విలీనమయ్యి క్రొత్త భాష పుట్టుకొస్తుంది. క్రొత్త సాహిత్యానికి అంకురార్పణ జరుగుతుంది. కవులలో నవచైతన్యం వెల్లవిరుస్తుంది. నూతన సందేశాలతో కవులు అక్షరాల సేద్యం చేస్తారు. భూమి తన చుట్టూ తాను తిరిగి సూర్యుని చుట్టూ తిరుగుతుంది. భావం తన చుట్టూ తాను తిరిగి భాష చుట్టూ తిరుగుతుంది. కవులు మళ్ళీ రాస్తారు. భాష మళ్ళీ విచ్చుకుంటుంది. మరొక కవిత కవి హృదయం. కవి హృదయం విశాలమైన తటాకం లాంటిదే. ఒక గులకరాయి అలజడి చాలు, మనసంతా సుడిగుండాల వలలో చిక్కుకుంటుంది. ఒక పిల్ల తెమ్మెర పలకరింపు చాలు, అన్వేషణ పరంపరలో జలజలమని తీరాన్ని చేరుతుంది. తటాకం లోతెంతో తెలియదు. కవి హృదయమూ అంతే. కవి హృదయంలో భావఖనిజాలున్నాయి. కవి ఎదలో అక్షరాల గనులున్నాయి. సప్తవర్ణాల హరివిల్లు ధనస్సులా వంగుతుంది. నీలాంబరి ఆనంద చిత్రమై జావళీలు పాడుతుంది. కవి కళ్ళు దేవుడి కోవెలలు, కవి చూపులు మధుర ప్రవల్లికలు. అనుభవం మీద కవి రాసిన పద్యం గుండె గొంతులో కలిసి పాడుతుంది. జీవితం మీద కవి అల్లిన గేయం మదిలో నిండిన గాయాల్ని మాన్పుతుంది. కవి వర్షించిన మేఘమై బీడుగుండెలలో పంటలు పండిస్తాడు. కవి ప్రభవించిన కిరణమై మానవ జాతిని జాగృతము చేస్తాడు. ఈ కవిత 23/2000లో రాశాను. మూడవ కవిత ప్రకృతి. కనులు మూస్తే శూన్య రోదసి సాక్షాత్కారం, కనులు తెరిస్తే విశాల ప్రపంచం ప్రత్యక్షం. కనులు మూసి తెరిచిన క్షణంలో ఈ ప్రకృతిలో హరివిల్లులా చరించే చైతన్యం. క్షణం క్షణం అనుక్షణం ప్రకృతిలో మార్పు సంభవం. విత్తనం మొలకై మొక్కయై తరువై మహావృక్షమై గులకరాయి రాళ్ళై కొండలై గుట్టలై మహాపర్వతాలై అడుగు నేల 10,000 అడుగులై ఇసుక తిన్నెలు మహా ఎడారులై మంచుగడ్డలు హిమవన్నగాలై అంబుదికెగిసిపోయి జలపాతాలై క్రింది కొరికి జీవనదులై సాగరంలో కలిసిపోయి జననంతో బాలుడై మదనప్రాయుడై పతి అయి పితయై మహామనిషై మరణమై పగలు రాత్రై రాత్రి పగలై ఈ గ్రహాల మహాగమనంలో మార్పు బావుటాతో చైతన్యపురథంలో ప్రకృతి అజరామరమై పయనం సాగిపోతూనే ఉంటుంది. ప్రకృతి గురించి నేను రాసిన కవిత 1985లో రాసిన కవిత ఇది. ఇంకో కవిత నీ రాక కోసం. నిరాశ గుబురు చెట్లలో నిర్వేదంగా వెతుకుతున్నా నీ రాక కోసం, ఎడారి దిబ్బలలో రహదారి తెలియక తిరుగుతున్నా నీ రాక కోసం, ఆకాశానికి నిచ్చెనలు వేసి నక్షత్రాల కన్నులతో నింగినంతా గాలించా నీ ఉంటావని, సాగర గర్భంలో తిమింగలమై ఈదుతూ గాలించా నీవెక్కడ దాక్కున్నావో అని, పచ్చని పైరు మీద మంచు బిందువునై రంగురంగుల సీతాకోక చిలుకనై కనిపించిన ప్రతి మొక్కను విరగబూసిన ప్రతి పువ్వును పలకరించా నీ జాడ తెలుస్తుందేమోనని, కనుల గనులలో బంగారు కిరణాలను ప్రసరింపజేసి భూగర్భమంతా వెతికా నీ ఉనికి వెల్లడవుతుందేమోనని. ఇంకో కవిత ఎదురు చూస్తూ ఉన్నా. హృదయం వాకిటిలో నీ రాక కోసం నిస్తబ్దంగా నిర్వేదంగా ఎదురు చూస్తూ ఉన్నా. కనుల ముందు కమనీయ దృశ్యాలు కనువిందు కలిగిస్తుంటే ఉద్వేగంగా ఉల్లాసంగా ఉరకలు పెడుతున్నా. బ్రతుకు అలలలో జీవిత నావ నడపడం కోసమై నిర్విరామంగా నిరామయమై తదేకంగా ఎదురు చూస్తూ ఉన్నా. మనసున వెలిగిన ఆహ్లాద దీపాలు ఊహల చమురుతో వెలిగించి పరిసర చీకటిని పారద్రోలుతున్నా. నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నా. ఈ కవితలు నా సముద్రఘోష అనే కవితా సంపుటి నుండి తీసుకొని చదివినవి.
మీరు నా ఈ కవితలు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన తెలుగు భాషను కాపాడుకునేటట్లు చేసుకుందాం. తెలుగు భాషను రక్షించుకుందాం. ఈ కవితలను ఓపికగా విన్నందుకు ధన్యవాదములు తెలుపుకుంటున్నాను.